హాయ్ అండి, welcome back to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ నంబూరు VVIT COLLEGE దగ్గర వచ్చిన 4 ఎకరాల పొలం అండి. అండ్ ఈ 4 ఎకరాల పొలం వచ్చేసి 2,25,00,000 అయితే చెప్తున్నారు. ఎకరం వచ్చేసి 2,25,00,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇదైతే కనుక ఈ 4 ఎకరాలు వచ్చేసి ఎగ్జాక్ట్గా నంబూరులో ఉన్న VVIT engineering college దగ్గర అయితే రావడం అయితే జరిగింది. అండ్ ఈ 4 ఎకరాల ముందు రోడ్ అయితే కనుక 40 ఫీట్ అయితే డొంక అయితే ఉందండి. ఈజీగా కార్ అయితే వెళ్ళి వచ్చింది. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. ఈ ప్రాపర్టీ నంబూరు VVIT COLLEGE దగ్గర అయితే ఉంది. కాజాకి అతి సమీపంలో అండ్ గుంటూరు హైవేకి అతి సమీపంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. కాజా టోల్గేట్ దగ్గర నుంచి అయితే ఎగ్జాక్ట్గా 5 కిలోమీటర్స్ are 6 kilometres రేడియస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈ ప్రాపర్టీ అయితే నంబూరులో వచ్చిన VVIT COLLEGE దగ్గరండి. Thank you for watching your UA properties.